అమెరికా అధ్యక్షుడు donald trump తీసుకున్న నిర్ణయంతో aqua రైతులు విలవిల్లాడుతున్నారు. aqua ఉత్పత్తులపై దిగుమతి సుంకం పెంచడంతో aqua పరిశ్రమ మనుగడపై తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. ఇప్పటికే పెరిగిన పెట్టుబడులతో నష్టపోతున్నామని, దానికి తోడు aqua ఉత్పత్తుల ధరలు పతనమవడంతో తీవ్ర నష్టాలను చవిచూడాల్సి వస్తుందంటున్నారు aqua రైతులు. భారత్ నుంచి దిగుమతి అయ్యే రొయ్యలపై అమెరికా విదేశీ దిగుమతి సుంకం మూడు శాతం ఉండగా ఇరవై ఆరు శాతానికి పెంచింది. దీంతో రొయ్యల ధరలు పతనమయ్యాయి. రెండు వందల యాభై రూపాయలు ఉన్న ధర ప్రస్తుతం రెండు వందల పది నుంచి రెండు వందల ఇరవై రూపాయలకు అమ్ముడవుతోందని aqua రైతులు ఆరోపిస్తున్నారు. కిలో ధర గరిష్టంగా నలభై రూపాయలకు నష్టపోతున్నామంటున్నారు. aqua పరిశ్రమ ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది? ట్రంప్ విధించిన ఎగుమతి దిగుమతి సుంకంపై aqua రైతులు ఏమంటున్నారు? aqua రైతుల గోడుపై ప్రకాశం జిల్లా నుంచి inews ప్రతినిధి సుధాకర్ గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
భారత్ నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే aqua ఉత్పత్తులపై అమెరికా అధ్యక్షుడు donald trump తీసుకున్న నిర్ణయం aqua పరిశ్రమపై తీవ్ర ప్రభావాన్ని చూపించనున్నది. ఏదైతే అమెరికాలో భారత్కు సంబంధించి రొయ్యల దిగుమతులపై విదేశీ సుంకాన్ని అమాంతం పెంచడంతో దాని ప్రభావం aqua పరిశ్రమపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ఇప్పటికే పెరిగిన పెట్టుబడులకు తోడు మార్కెట్లో సరైన ధర లేకడంతో లేకపోవడంతో aqua పరిశ్రమ ప్రస్తుతం ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. ఈ నేపథ్యంలోనే విదేశీ సుంకాన్ని అమాంతం పెంచుతూ ట్రంప్ తీసుకున్న నిర్ణయం aqua పరిశ్రమపై ఏదైతే తీవ్ర ప్రభావం చూపిస్తుంది. దీంతో పాటు aqua పరిశ్రమతో పాటు aqua పరిశ్రమ అనుబంధ పరిశ్రమలపై మాత్రం దీని ప్రభావం చూపించనున్నది. ప్రధానంగా రొయ్యల ఉత్పత్తులకు సంబంధించి ఇప్పటికే ఆ రాష్ట్రంలో రొయ్యల ఉత్పత్తులకు సంబంధించి ఏదైతే aqua రైతుల రైతాంగం మాత్రం తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా aqua సాగులో పెరిగిన పెట్టుబడులతో పాటు మార్కెట్లో ధర లేకపోవడం, దీంతో పాటు రొయ్యల రొయ్యలకు రోజు రోజుకి వ్యాధులు పెరగడంతో ఆ ప్రస్తుతం aqua రైతాంగం మాత్రం నష్టాలను ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఏదైతే అమెరికాలో అమెరికా అధ్యక్షుడు donald trump విదేశీ సుంకాన్ని పెంచుతూ తీసుకున్న నిర్ణయం మాత్రం ఇటు aqua పరిశ్రమ పరిశ్రమపై మరింత ప్రభావం చూపించనున్నది. ప్రధానంగా ఇప్పటికే ఏదైతే అమెరికా అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయం తర్వాత aqua ధరలు మాత్రం అమాంతంగా పెరిగిపోయాయి. ప్రస్తుతం ఆ కనిష్టంగా గరిష్టంగా నలభై రూపాయల మేర ఆ రొయ్యల ఉత్పత్తుల ధరలు మాత్రం తగ్గిపోయాయి. ప్రస్తుతం aqua donald trump తీసుకున్న నిర్ణయం తర్వాత aqua పరిశ్రమ ఎలా ఉంది, aqua రైతాంగం ఏమనుకుంటున్నారనే దానిపై inews గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని తీర ప్రాంత మండలాల్లోనూ రైతులు ఇక్కడ aqua సాగును అధికంగా చేపడతారు. ప్రధానంగా ప్రతి ఏటా ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఎకరాల్లో ఈ తీర ప్రాంత మండలాల్లో aqua సాగును రైతాంగం చేపడుతుంటారు. అయితే aqua పై ఆధారపడి ప్రత్యక్షంగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది వరకు ఉపాధి పొందుతున్నారు. ప్రతి ఏటా రెండు సీజన్లలో ఆ aqua ను పంటను మాత్రం ఇక్కడ రైతులు మాత్రం సాగు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో సాగయ్యే aqua పరిశ్రమల్లో యాభై శాతం మేర aqua పంట విదేశాలకు ఎగుమవుతుంది. ప్రధానంగా ఏదైతే మొదటి రకం రొయ్య అమెరికాకు ఎగుమతి అవుతుండగా మిగతా రెండు మూడు రకాల రొయ్యలు మాత్రం ఇటు చైనా, జపాన్, వియత్నాం దేశాలకు మాత్రం ఎగుమతి అవుతుంటాయి. అయితే ప్రధానంగా ఏదైతే ప్రతి ఏటా జిల్లా నుంచి ఎగుమతి అయ్యే విదేశాలకు ఎగుమతి అయ్యే ఆ విదేశీ మారక ద్రవ్యం ద్వారా ప్రతి ఏటా రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వేల కోట్ల రూపాయల పైబడిన ఆదాయం లభిస్తుంది. అయితే ఇంత ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఉపాధి పొందుతున్న aqua రంగం మాత్రం ప్రస్తుతం donald trump తీసుకున్న నిర్ణయం మాత్రం తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ ప్రభావం aqua పరిశ్రమతో పాటు aqua అనుబంధ పరిశ్రమలపై కూడా దీని ప్రభావం చూపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆ donald trump తీసుకున్న నిర్ణయం తర్వాత ప్రస్తుతం ఏదైతే ఆ పెరిగిన పెట్టుబడులతో పాటు తగ్గిన మార్కెట్లో తగ్గిన ధరలకు తోడు తోడు trump తీసుకున్న నిర్ణయం పట్ల aqua రైతాంగం ఏమనుకుంటుంది, అసలు aqua పరిశ్రమ ఎలా ఉండబోతుందనే దానిపై స్థానిక రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భారత్ నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే aqua పంటపై అమెరికా అధ్యక్షుడు donald trump తీసుకున్న నిర్ణయం aqua పరిశ్రమపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా aqua రంగంపై కోలుకోలేని దెబ్బగానే చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇప్పటికే పెరిగిన నష్టాలకు తోడు రోజు రోజుకి మార్కెట్లో ధరలు తగ్గుతున్న నేపథ్యంలో ప్రస్తుతం donald trump తీసుకున్న నిర్ణయం మాత్రం ఇటు aqua పరిశ్రమపై తీవ్ర నష్టాన్ని చేకూర్చుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా aqua పరిశ్రమపై ఆధారపడి ఇప్పటికే దానికి సంబంధించి అనుబంధ రంగాలపై కూడా దీని ప్రభావం ఉంటుంది. ప్రస్తుతం ఏదైతే donald trump తీసుకున్న నిర్ణయంపై స్థానికంగా మాట్లాడేందుకు కొంతమంది aqua రైతులు ఉన్నారు. సార్, ఈరోజు aqua రంగంపై donald trump తీసుకున్న నిర్ణయం ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
aqua రంగంలో ప్రత్యక్షంగా ఎనిమిది లక్షల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఇంకా ఇది కాకుండా కొన్ని లక్షల మంది దీని మీద టెక్నీషియన్స్ కానీ, ఫీడ్ కానీ, ఇటు చెరువులు కానీ, పొలాలు కానీ, ఇవన్నీ చేసే రైతులు కానీ, చాలామంది ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా రోడ్డును పడే పరిస్థితి అయితే వస్తుంది. కరెంటు ఈరోజు రాష్ట్ర జీడిపి కూడా నైన్ పర్సెంట్ దీని మీదనే ఆధారపడి ఉంది. రాష్ట్రం కూడా దీనిలో ఆదాయం కోల్పోతుంది. ఈ అసలు వీళ్ళందరూ కూడా ఎంప్లాయ్మెంట్ కల్పించాలన్నా కూడా ఏ గవర్నమెంట్ కూడా అయ్యే పరిస్థితి కాదు. రెండోది ఏంటంటే మనము ఈ ఎప్పుడైతే ఈ రొయ్యల్ని ఇక్కడ కూడా వాటిని వాల్యూ చేసి ఇక్కడ ఎట్లా అమ్మాలి, ఇక్కడ తక్కువ తినిపించాలి అనే దాని మీద కూడా గవర్నమెంట్ సరైన అవగాహన లేకుండా ఉంది. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా రొయ్యలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం కానీ కొత్త దేశాలకు ఎక్స్పోర్ట్ చేయటమా లేకపోతే ఇక్కడ ప్రొడక్షన్ ఇక్కడ తినేటట్టు పెంచడం అనేది ఇంతవరకు కన్జ్యూమ్స్ కన్జంప్షన్ అవటం లేదు. కాబట్టి దాని మీద ఒకటి తీసుకోవాలి. ఈరోజు కనుక trump తీసుకున్న నిర్ణయానికి తగ్గట్టుగా గవర్నమెంట్ కనుక ఫీడ్ రేటు, సీడ్ రేటు కనుక, కరెంట్ రేటు కనుక తగ్గించగలిగితే ఈ వ్యవస్థ నిలబడిద్ది. ఈ మూడు కూడా నిలబడకుండా trump తీసుకున్న నిర్ణయానికైతే ఈరోజు రెండు నిన్న సీఎం గారు చెప్పారు రెండు వందల ఇరవై తగ్గించకుండా రెండు వందల ఇరవై కాదు రెండు వందల యాభై అమ్మినా కూడా ఇవాళ లాసాను. ఎందుకంటే సీడ్ క్వాలిటీ లేదు. అది అరవై రోజులకి వంద కౌంట్ రావాల్సింది ఎనభై రోజులకు వస్తుంది. అంటే ఇరవై రోజులు ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిపోయి ఇవాళ రెండు వందల అరవై రెండు వందల యాభై అమ్మితే కానీ అసలు అవ్వదు, లాభం పక్కన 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 పెడితే. కాబట్టి సీడ్ ఒకటి ఇవన్నీ ఒకటి చేయాలి. ఈ trump వేసిన దానివల్ల ఈ రైతులు చాలా వరకు నష్టపోయి కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఈ ఫీల్డ్లో నుంచి వదిలి వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది. ఇది కనుక వెళ్ళే వెళ్ళారంటే ఒకసారి తర్వాత ఈ చెరువులన్నీ కూడా దాదాపు ఐదు లక్షలు ఆరు లక్షల ఎకరాలు మనకి ఏపీలో ఉన్నాయి. వీటిల్లో మొత్తం కూడా తర్వాత పండించడానికి దేనికి పనికిరా, ఒక రొయ్యల చెరువులు రొయ్యల చెరువులకే పనికి వస్తాయి. కాబట్టి కాబట్టి ఈ నిర్ణయం ట్రంప్ని ఎలాగైనా కూడా తగ్గించే మార్గం చేసి, రెండోది రైతులకి కొదమ విధాలు గుండా కూడా అవి తగ్గిస్తే కొంత బెనిఫిట్ అవుతుంది. కరెంటు తగ్గించామంటున్నారు కానీ లాస్ట్ మంత్ కంటే కూడా టూ మంత్స్ కంటే కూడా కొత్త మీటర్లు పెట్టారు, స్మార్ట్ మీటర్లని. వాటికి కెపాసిటీలు తీసేశారు. కొత్తగా వేరే పెట్టుకోమంటున్నారు. అది ఒక లక్ష రూపాయలు అయింది. ఒక్కొక్క రైతుల ఒక చెరువు రెండు చెరువులు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని ఎలా చేస్తాడు? దీని మీద రైతులకు అవగాహన లేదు, రైతులకు అవగాహన సదస్సులు జరపలేదు. కరెంటు ఇది పెద్ద ప్రాబ్లము. రెండోది ఫీడు. ఇప్పుడు రెండు సార్లు సోయాబీన్ ఇవన్నీ తగ్గినా కూడా వాళ్ళు ఇవాళ నూట పాతిక రూపాయలు పాతిక రూపాయలు వచ్చినా కూడా వాళ్ళు ఏం తగ్గించట్లేదు. కాబట్టి కేంద్ర వీళ్ళందరూ ఎందుకంటే ఎక్స్పోర్టర్లు అందరూ కూడా ఎక్కువ పర్సెంట్ సిండికేట్ అవుతున్నారు. అందుట్లో మన స్టేట్లో ఉన్న ఎక్స్పోర్టర్లు ఇండియాలో సెవెంటీ పర్సెంట్ మన స్టేట్ నుంచే ఎక్స్పోర్ట్ అవుతుంది. రెండోది వీళ్ళల్లో ఎక్కువ సెవెంటీ పర్సెంట్ ఒకరికొకరు రిలేషన్ ఉంది. అందువల్ల వీళ్ళందరూ సిండికేట్ అవడానికి ఈజీగా ఉంది. వీళ్ళ మీద గవర్నమెంట్ కనుక సరైన తీసుకోకపోతే, నిర్ణయం తీసుకోకుండా వీళ్ళని వదిలేస్తే aqua సంఘం అనేది ఉండదు. రేపు aqua రైతులు అంటే పలానప్పుడు aqua సాగు చేసేవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో చాలా గొప్పగా అని చెప్పుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ దీని మీద రైతులు కావాలి, ఆఫీసర్లు ఎంతవరకు తెలుసు వాళ్ళకి? పుస్తకాలు చూసి చెప్తారు, పేపర్లు చూసి రాసి చెప్తారు, అవి కాదు కావాల్సింది. ఆ ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్న రైతులు ఎట్లా తగ్గిస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అనేది రైతుల్లో కమిటీ ఉండాలి. రైతుల కమిటీలు భాగస్వామ్యం గవర్నమెంట్లో ఉండాలి. ఇవి లేకుండా ఆఫీసర్లు, ఎక్స్పోర్టర్లు, ఫీడ్ వాళ్ళు, సీడ్ వాళ్ళు ఉంటే ఏం చెప్తారు? వాళ్ళు అనుకూలంగా చెప్తారు.
రైతులకు అనుకూలంగా ఏం చెప్పరు, ఈసారి అలాగే సార్ బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. కాబట్టి దీంట్లో ఎక్కువ భాగస్వామ్యం రైతు సంఘాలు, రైతులే ఉండాలి. ఇట్లా ఉన్నప్పుడు గవర్నమెంట్ రిప్రజెంటేషన్ వీళ్ళకి తీసుకోవాలి. వీళ్ళని పరిగణనలో తీసుకోకుండా వాళ్లే కనుక ఆఫీసర్లే కనుక చేసే నిర్ణయాలు సరైనవి ఉండవు, రైతులు అనేది నాశనం అయిపోతారు, ఈ aqua సాగు అనేది ఉండదు.
అయితే ప్రధానంగా మన జిల్లా నుంచి ఎక్కువగా ఇటు అమెరికాతో పాటు జపాన్, చైనా దేశాలకు కూడా రొయ్యలు ఎగుమవుతాయి. అయితే ప్రధానంగా ఎక్కువగా అమెరికాకు ఎక్కువ శాతం వేలవుతాయి. అయితే అమెరికా ఇప్పుడు దిగుమతి సుంకం విధించిన నేపథ్యంలో ఇప్పుడు మిగతా దేశాల్లో ధరలు ఎలా ఉంటుంది, దీనికి దీనికి కంపారిజన్ ఎందుకు?
ఇప్పుడు మనకి అమెరికాకి వెళ్ళేది ఫిఫ్టీ, సిక్స్టీ, ఫార్టీ, థర్టీ ఈ కౌంట్స్ వెళ్తాయి. ఈ కౌంట్స్ మిగతా ఈ చైనాకి వెళ్తాయి, వియత్నాంకి వెళ్తాయి. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే ఈస్ట్ వెస్ట్ కొన్ని లక్షల ఎకరాల్లో మనోళ్ళు దాన్ని స్లడ్జ్ తీయకుండా పెంచడం వల్ల దాంట్లో యాంటీబయాటిక్స్ ల్యాండ్స్లో ఉంటున్నాయి. ఆ అక్కడ మెటీరియల్ని ఇక్కడ మెటీరియల్ని మిక్స్ చేసుకుంటున్నారు ఎక్స్పోర్టర్లు. రెండు ఈ షిప్మెంట్లో యాంటీబయాటిక్ దొరికితే మొత్తం రిజెక్ట్ చేస్తున్నారు. రిజెక్ట్ చేసినప్పుడు ఏ కం ఎక్కడైతే కొన్నారో ఆ రైతులు భరాయించాలి లాస్ అనేది. మా సైడ్ అసలు యాంటీబయాటిక్స్ వాడం, కానీ వీళ్ళు మొత్తం యాంటీబయాటిక్స్ ఉండి మా రిటర్న్ వచ్చిందని చెప్పి మా మీద కూడా రుద్దుతున్నారు. అది అది కరెక్ట్. దీనివల్ల ఏంటంటే ఈ కొదం జిల్లాల రైతులు నష్టపోతున్నాం. మేము యాంటీబయాటిక్ వాడకుండా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నా కూడా దానివల్ల అందరికీ బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి ఏం చేయాలంటే ఎక్స్పోర్టర్లు కూడా ఇక్కడ మెటీరియల్ ఎక్కడ కొనాలి, ఇక్కడ ఎక్స్పోర్ట్ చేయాలి, దీనికి దీన్ని సపరేట్ ఉండాలి, దాన్ని దాన్ని సపరేట్ ఉండాలి. అక్కడిది ఇక్కడిది మిక్స్ చేసి అమ్మకూడదు. అమ్మినందువల్ల ఏంటంటే మొత్తం రొయ్యలకే బ్యాడ్ వస్తుంది. అది ఇండియాలో రొయ్యలు యాంటీబయాటిక్స్ అనేది అక్కడ వస్తుంది. వాళ్ళు ఎప్పుడైతే రిజెక్ట్ చేస్తున్నారో ఆ రిజెక్ట్ చేసిన చైనా నుంచి చైనా నుంచి వియత్నాం కొంటుంది. వియత్నాం కొని ఏం చేస్తుంది, థర్టీ సెవెన్ ఫార్టీ పర్సెంట్ వాటికి వాల్యూ జోడించి వాళ్ళ రొయ్యల్లాగా మళ్ళీ అమెరికాకి ఎక్కువ పర్సెంటేజ్ అమ్ముతుంది. ఏమి లేవు దీంట్లోని, వాళ్ళు కొంటున్నారు. కాబట్టి ఇక్కడ మన దగ్గరే ఉంది ప్రాబ్లం. ఏ ఏరియాలో బాగుండి ఆ ఏరియా మీరు పలానా ఏరియాలో దీంట్లో యాంటీబయాటిక్ ఉండదు, దీనికి ఈ రేట్ ఉంటుంది, యాంటీబయాటిక్ కొన్నాటికి ఈ రేట్ ఉంటుంది, లేకపోతే ఈ కొనము అనేది ఇక్కడ రిజెక్షన్ రిస్ట్రిక్షన్స్ స్టార్ట్ అవ్వాలి ప్రా ప్రాసెసింగ్ ప్లాంట్ల దగ్గర. ఎప్పుడైతే చైనా నుంచి వియత్నాం పోయి వియత్నాం నుంచి మళ్ళీ అమెరికాకి వెళ్తుంది, వాళ్ళేమో బాగానే లాభపడుతున్నారు, వ్యాపారులు నష్టపోతుంది మొత్తం టోటల్ రైతులు. ఇక్కడ ఇక్కడ నాలుగైదు కంటైనర్లు రిజెక్ట్ అవ్వగానే మొత్తం ఒక యాభై రూపాయలు తగ్గించాం, రిజెక్ట్ అయినాయి అని చెప్పి మా మీద మొత్తం టోటల్ రైతు మీదని నష్టం అంతా భరాయిస్తున్నాము. కాబట్టి ప్రాసెసింగ్ ప్లాంట్ల వాళ్ళు కూడా ఈ సూక్ష్మాన్ని ఎట్లాగనేది ఆఫీసర్లు కూర్చోబెట్టి ఎక్కడోళ్ళు అక్కడ ప్రాసెసింగ్ చేయాల్సిందేను. వీళ్ళది ఏ కంటైనర్ ఏ జిల్లా నుంచి పోయింది కూడా కావాలి, ఏ జిల్లా నుంచి పోయిన దాంట్లో యాంటీబయాటిక్స్ ఉన్నది రైతులు కూడా తెలియాలి. ఆ రైతులు ఎట్లా చేయాలి చేయకూడదు గవర్నమెంట్, ఈ ఫిషరీస్ ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ వాళ్ళకి చెప్పాలి, అవగాహన సదస్సులు కల్పించాలి. ఇలాగైతేనే ఈ వ్యవస్థ నిలబడిద్ది.
అయితే ఏదైతే అమెరికా అధ్యక్షుడు నిర్ణయించిన దిగుమతి సుంకంపై రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. దీనిపై aqua రైతాంగాన్ని మేము ఆదుకుంటామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రభుత్వం ఈరోజు తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే రూపాయిన్నర కరెంటు, రెండోది స్మార్ట్ మీటర్లు, వాటికి ఏదో డెబ్బై ఏళ్ళు లక్ష రూపాయలు పెట్టి చిన్న రైతు పెట్టుకోలేడు కాబట్టి దానికి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇరవై ఏళ్ళకో పదేళ్ళకో ఇదిగో అబ్బాయి ఒక ట్రాన్స్ఫారానికి ఇరవై ఏళ్ళు మేము డెబ్బై ఏళ్ళు అవుతుంది సబ్సిడీ ఇచ్చి, సెంట్రల్ గవర్నమెంట్ చాలా సబ్సిడీలు ఉన్నాయి, దాన్ని దీన్ని డైవర్ట్ చేయండి, చిన్న రైతులకు ఇవ్వండి, aqua సదస్సులు పెట్టండి. రైతు ఆడబరేస్తాడు, లక్ష రూపాయలు పెట్టుకొని ఒక ట్రాన్స్ఫార్మర్ చెరువులో భరాయించాలంటే కష్టమైన పని కాబట్టి అది ఒకటి చేయాలి. రెండోది సీడు, సీడు అన్ని రకాల సీడు ఒకే హ్యాచరీలో వస్తున్నట్లు కాబట్టి డివైడ్ డివైడ్ ఏదైతే బ్యాచ్ బాగుంటాయో ఏదైతే బ్రాండ్ బాగుంటుందో దాన్ని సపరేట్ ఒకే బ్యాచ్ ఒకే సీడు ఒకే బ్రాండ్ ఒకే హ్యాచరీకి ఇవ్వాలి. అది ఒక మా డిమాండ్. అది ఇస్తే మేము పర్ఫెక్ట్గా ఇప్పుడు, ఎందుకంటే ఒకే రైతు ఒకే హ్యాచరీలో తీసుకుంటే కొన్ని ట్యాంకులు బాగుంటాయి, కొన్ని ట్యాంకులు బాగుండవు, అంటే మిక్సింగ్ వస్తుంది అక్కడ హ్యాచరీలో. కోనాబే ఒకటి, ఆర్డి లైను, సై aqua, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉండి డిఫరెంట్ డిఫరెంట్ గ్రోత్లు ఉంటాయి ఇవి. అవన్నీ అది ఒకటి చూడాలి. రెండోది ఫీడు, ఫీడ్ ఇవాళ ఇమ్మీడియట్లీగా ఒక పాతిక రూపాయలు తగ్గించుకోవాలి, కేజీకి పాతిక తగ్గియాలి. ఎందుకు తగ్గియాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు రెండు సార్లు వీళ్ళకి సబ్సిడీలు ఇచ్చింది, ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నది ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చింది. కాబట్టి ఫీడ్ వాళ్ళు మెడలు వంచి పాతిక రూపాయలు కేజీ తగ్గిస్తే కానీ వాళ్ళ aqua రైతు నిలబడ్డు, ట్రంప్ ఏది వేసుకున్నా ఏం చేసుకున్నా ఇబ్బంది ఉండదు.
అయితే ప్రస్తుతం మీరు చెప్పండి, ఏదైతే అమెరికా ఎక్స్పోర్ట్కి సంబంధించి ఎక్కువగా మన జిల్లా నుంచి ఎక్కువగా ఉత్పత్తి అవుతున్న నేపథ్యంలో ఈ అసలు అమెరికా అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయం ఈ aqua పరిశ్రమపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనుకుంటున్నారు?
నా పేరు మానేని వెంకటేశ్వర్లు, కొప్పోలు aqua సాగు చేస్తున్నాము. నేను తొంభై ఏడు నుంచి కల్చర్ చేస్తున్నాను. మధ్యలో ఒక చిన్న గ్యాప్ వచ్చింది, తర్వాత మొదలు కంటిన్యూషన్ చేస్తున్నాను. తొంభై ఆరులో మేము కల్చర్ మొదలెట్టినప్పుడు ఆ రోజు డాలర్ విలువ ఒక డాలర్కి ఇరవై నాలుగు రూపాయలు. ఈరోజు అదే డాలరు ఎనభై ఐదు రూపాయలకి వెళ్ళింది. ఎనభై ఐదు రూపాయలకి వెళ్ళినప్పుడు ఈ మెటీరియల్ కాస్ట్ కూడా ఇక్కడ పెరగాలి. ఆ యొక్క విషయం రైతులకు అర్థం అయ్యేటట్టుగా చెప్పటం లేదు. గతంలో వంద కౌంటు తొంభై కౌంటు మధ్య ప్రతి కౌంటుకి తేడా ఉండేది. ఇప్పుడు తొంభై రెండు వస్తే దాన్ని వందలు వేస్తున్నారు, ఎనభై రెండు వస్తే దాన్ని తొంభైలో వేస్తున్నారు, డెబ్బై రెండు వస్తే దాన్ని ఎనభైలో వేస్తున్నారు, అరవై రెండు వస్తే దాన్ని డెబ్బైలో వేస్తున్నారు. ఈ రకంగా ఈ ట్రేడర్స్ మమ్మల్ని మోసం చేస్తున్నారు, ప్లాంట్ వాళ్ళు. అదేవిధంగా ఈ ట్రంప్ ఇప్పుడు ఏదో డంపింగ్ డ్యూటీ పెంచారన్నారు. ఈ డ్యూటీ పెంచకముందే గత గతంలో ఐదు సంవత్సరాలు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, మధ్యలో ఒక్కసారిగా ఈ ఈ యొక్క ప్లాంట్ వాళ్ళు యాభై రూపాయలు తీసేస్తారు. మరలా పెంచేటప్పుడు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు చొప్పున పెంచుతారు. ఈరోజు ట్రంప్ డ్యూటీ వల్ల ఓకే నలభై రూపాయలు తగ్గింది. దీనికి ముందే నలభై రూపాయలు తగ్గించారు. ఎందుకు తగ్గించారు అనేది రైతులకు అర్థం కాదు. ముందు రోజు పట్టినోడికి రెండు అరవై రూపాయలు ఉంటే మరుసటి రోజు పట్టినోడికి రెండు ఇరవై ఉంటే ఆ రైతులు పక్క రైతుకి ఈ రైతు చేసుకున్న పాపం ఏందో అర్థం కావటం లేదు. అది కూడా గవర్నమెంట్ సీరియస్గా ఆలోచించాలి. అదేవిధంగా ఇరవై నాలుగు రూపాయలు గత గవర్నమెంట్లో ఫీడ్ రేటు పెరిగింది. ఆ రోజుల్లో జగన్మోహన్ ట్యాక్స్ అని ప్రతిపక్షాలు కానీ రైతు సోదరులు కానీ అందరం కూడా మాట్లాడటం జరిగింది. అది ఎందుకు ఆ జే ట్యాక్స్ అనేది ఆ రోజు పోయింది, ఇప్పుడు గవర్నమెంట్ మారింది. దాని మీద అమరావతిలో ప్రతిపక్షంలో ఉన్న ఎన్డీఏ కూటమి సమావేశం పెట్టింది. ఆ జే ట్యాక్స్లు ఇలాంటివి ఉండవు, సీడ్ క్వాలిటీ ఇస్తాము, సీడ్ నెంబర్ వన్ బ్రా బ్రోడర్స్ నుంచి వచ్చే సీడ్ మీకు ఇస్తామన్నారు. మాకు ఈరోజు ఈ ఆరు నెలల్లో నుంచి వచ్చిన సీడు మా జీవిత చరిత్రలో అంత దద్దుమానమైన సీడు చూడలేదు. ఈరోజు ఉన్న లక్ష మంది రైతుల్లో లక్ష మంది రైతుల్లో తొంభై ఐదు వేల మంది నష్టంతో ఉన్నారు. ఒక ఐదు వేల మంది అసలు కానీ చిన్న చిన్న ప్రాఫిట్స్ కానీ ఈ లక్ష మంది రైతుల మీద ఆధారపడి ఎనిమిది లక్షల మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ వాళ్ళు ఉన్నారు. అంటే పది లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్న ఈ యొక్క aqua అని మీరు ఒక ఉద్యోగ కల్పన చేయాలంటే ఆ ఫ్యాక్టరీ పెట్టాలి, ఈ ఫ్యాక్టరీ పెట్టాలని భూములు ఇచ్చి ఇన్ని ఇచ్చి వాడికి కరెంట్ ఇచ్చేసేసి వాడికి ఏమో ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు అన్ని బెనిఫిట్స్ చూపించినా కూడా వాడు ఒక ఇరవై వేల మందికి ఇస్తున్నాడు. మేము పది లక్షల మంది దీని మీద ఆధారపడి బతుకుతుంటే దీని మీద ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? అసలు ఈ ఎక్సైజ్ డ్యూటీ అనేది మీరు ఎత్తేయకూడదా? ఎత్తేసినప్పుడు ప్లాంట్ వాళ్ళకి స్ట్రిక్ట్గా ఎందుకు చేయకూడదు? ఇక్కడ చేయటానికి ఒకటే కారణం, ప్రతి ప్రభుత్వానికి ఆ ఎలక్షన్లప్పుడు ఈ యొక్క ప్లాంట్ వాళ్ళు కానీ సీడ్ వాళ్ళు కానీ ఫీడ్ వాళ్ళు కానీ మొత్తం ఈ ఫండ్స్ ఇస్తున్నారు. ఆ ఫండ్స్ ఒకటికి వంద రూపాయలు ఇస్తే ఇంకొకటి ముప్పై రూపాయలు ఇస్తారు. ఏదేమైనా మటుకు ఫండ్స్ మటుకు ఈ యొక్క గవర్నమెంట్ ఈ ప్రభుత్వాలకి వెళ్తున్నాయి. దాని మీద వీళ్ళతోటి మాట్లాడాలన్నా ఒక బెరుకు. రైతులనైతే ఈ కప్పిపుచ్చే మాటలతోటే జరుగుతుంది. కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని లోకేష్ అనే అతను పాదయాత్ర చేసి చెప్పాడు. దాని తగ్గట్టు ప్రణాళిక చేస్తున్నాడు. ఇప్పుడు ఎన్ని లక్ష ఎన్ని వేల ఎకరాల భూములు వాళ్ళకి ఇస్తున్నారు, ఎంత కరెంటు వాళ్ళకి ఇస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు. మా కష్టంతో మేం చేస్తున్న దానికి మాకు బెనిఫిట్ చూపించి ఈ రైతులు అనే వాళ్ళు లాభదాయకంగా ఉంటే ఎలా ఇది ప్రభుత్వానికి ఆదాయం రాదా? ఒక ప్లాంట్ పెట్టినోడు ఐదు ప్లాంట్లు పెట్టాడు. ఒక ఇరవై ఏళ్ళ ఇరవై ఎకరాలు వ్యవసాయం చేసినోడు ఐదు ఎకరాలకు దిగజారాడు. ఈ రకంగా దిగజారటానికి కారణం ఏంటి? ఈ రకంగా దిగజారటానికి కారణం ఏంటి?
ఒక ప్లాంట్ వాడు ఐదారు ప్లాంట్లు పెడుతున్నాడు, సీడ్ వాడు అలానే చేస్తున్నాడు, హ్యాచరీ వాడు అలానే చేస్తున్నాడు. రైతు మటుకు వంద ఎకరాలు పది ఇరవై ఎకరాలకు వచ్చాడు, ఇరవై ఎకరాలు ఐదు ఎకరాలకు వచ్చాడు, అప్పుల పాలయ్యాడు. ప్రభుత్వ ప్రతిదీ తనఖాలో ఉంది. aqua రైతు సోదరులది యాభై పర్సెంట్ ఆస్తులు తనఖాలో ఉన్నాయి. ఏ హ్యాచరీ వాడిదైనా ఉందా? ఏ ఫీడ్ వాడిదైనా ఉందా? ఏ సీడ్ వాడిదైనా ఉందా? ఎందుకు ఈ దుర్భరం? ఈ రైతులంటే కళ్ళబల్లి మాటలతోటి కాలక్షేప వ్యవహారాలతోటి తప్ప దీని మీద సీరియస్ లేదు. ఈ trump యొక్క ఆర్థిక విధానాల వల్ల పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో కోలుకోలేని దెబ్బ తగిలింది. దీన్ని అతి తొందరలో పరిష్కారం చేసి రైతులకు న్యాయం చేస్తే అది భారతదేశానికి మంచిది, రాష్ట్రానికి మంచిది. ఈ రైతులకు న్యాయం చేయలేనప్పుడు వీళ్ళు కూడా భిక్షాటనం చేయాలా, వీళ్ళు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్లుగా దిగజారాలా? ఆ విధంగా దిగజారుస్తారా, వీళ్ళు పది మందికి దారి చూపించేటట్టుగా చేస్తారా అనేది మీ చేతుల్లో ఉంది. తగు న్యాయం చేయండి.
అంటే లక్షలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఇటు aqua పరిశ్రమ ఎంతో ఉపయోగం మేలు కలిగిస్తుందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు విధించిన ఏదైతే దిగుమతి సుంకం ఎలా ప్రభావం చూపిస్తుంది అయితే విదేశాలకు మాత్రం ఇప్పుడు అమెరికాతో పాటు విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతున్న నేపథ్యంలో ప్రత్యేకంగా ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు విధించిన విధించిన సుంకం ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
అది గతంలో పది పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఇరవై తొమ్మిది పర్సెంట్కి వెళ్ళిపోయింది. మంది వచ్చేసేసి వాస్తవంగా మెటీరియల్ అనేది చైనా చైనా తీసుకుంటుంది, వియత్నాం తీసుకుంటుంది, ఫిలిప్పీన్స్ తీసుకుంటుంది, జపాన్ తీసుకుంటుంది. అయితే ఏం చేస్తున్నాయి అంటే ప్రాసెసింగ్ వాళ్ళు చేసుకొని మళ్ళీ వాళ్ళు అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అందువల్ల ఈ చిన్న కౌంట్లు ప్రాసెసింగ్ వాళ్ళే చేస్తున్నారు, పెద్ద కౌంట్లు ప్రాసెసింగ్ చేస్తున్నారు. ఈ దిగుమతి అనేది ఈ రోజున మొత్తం మీద డెబ్బై రూపాయలు రైతుకు నష్టం చేకూరుస్తుంది trump యొక్క ఈ ట్యాక్స్ వల్ల.
మీరు ఏదైతే aqua సాగు చేస్తున్నారో aqua సాగు పంటలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు?
ఇప్పుడు ఉదాహరణకి చూసుకోండి, తొంభై ఐదులో ముప్పై కౌంట్ ధర వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు ఉంది, నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఉంది. ఇవాళ రోజున అదే ముప్పై కౌంట్ వచ్చేసి నాలుగు వందలు ఉంది. ఆ రోజు ఫీడ్ రేట్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉంది. ఇవాళ ఫీడ్ రేట్ వచ్చేసి తొంభై రూపాయలు కేజీకి. ఆ రోజు లీజ్ ధరలు కానీ, కరెంట్ కరెంట్ లేకపోయినా జనరేటర్ల మీద డీజిల్ మీద ఆడించుకున్నా కూడా మిగిలినాయి. ఇవాళ రోజున డబ్బులు మొత్తం ప్రాసెసింగ్ ప్లాంట్లు సిండికేట్ అయ్యి ప్రాసెసింగ్ ప్లాంట్ల వాళ్ళు తీసుకుంటున్నారు. సీడ్ నాణ్యత అనేది చాలా కోల్పోయి ఉంది, చాలా దారుణంగా వస్తుంది సీడ్ కూడా. మేమేం అడుగుతున్నామంటే రైతుల ద్వారా సీడ్కి ఫీడ్కి ఒక లా అంటూ పెట్టండి. మా ద్వారా గవర్నమెంట్కి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి కానీ చాలా బెనిఫిట్స్ వస్తున్నాయి. మా వల్ల జీడిపియే పెరుగుతుంది. మాకు ఎటువంటి సదుపాయాలు కల్పించట్లేదు. మేమేం కోరుతున్నామంటే ఇవాళ సీడ్ కోల్పోయితే మాకు రిటర్న్ హ్యాచరీ వాళ్ళు సీడ్ ఇవ్వట్లేదు.
మాకు సీడ్ ఇవ్వట్లేదు కాబట్టి సీడు ఇవ్వాలని మేము దానికి ఒక లా కావాలి. ఇప్పుడు ప్రోటీన్ సోయా పెరిగిందని చెప్పి ఇరవై ఐదు రూపాయలు గత గవర్నమెంట్లో పెంచారు. ఇప్పుడు వచ్చేసి సోయా వచ్చేసి ఇరవై మూడు రూపాయలు ఉంది, ఫిష్ మీల్ వచ్చేసి నలభై రూపాయలు ఉంది. ఆ రోజు పెరిగిన రేట్లకి ఇరవై ఐదు రూపాయలు పెంచారు. ఇవాళ ఫిష్ మీల్ పెరిగి తగ్గింది, సోయా తగ్గింది, అంత కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గింది. మరి ఇరవై ఐదు రూపాయలు తగ్గలేదు, మా దగ్గర అదనంగా తీసుకుంటున్నారు. trump అర్ధరాత్రి పన్నెండు గంటలకి అనౌన్స్మెంట్ ఇస్తే ఆ రోజు నుంచి ఇవాళ దాకా ఒక్కళ్ళు బండి పెట్టేవాళ్ళు లేరు. ఇదేమో పచ్చి సరుకు, ఎప్పుడు డెలికేట్గా ఉంటుంది, ఎప్పుడు పోద్దో కూడా తెలియదు. మేము గాల్లో దీపం పెట్టి అప్పులు తీసుకొచ్చి వ్యాపారాలు చేయాల్సి వస్తుంది. ఫీడ్ ప్లాంట్ వాళ్ళు ఒక యూనిట్ స్టార్ట్ చేసిన వాళ్ళు సంవత్సరం సంవత్సరంన్నరకి రెండో యూనిట్ స్టార్ట్ చేస్తున్నారు. హ్యాచరీ ఒక హ్యాచరీ స్టార్ట్ చేస్తే మూడు హ్యాచరీలు స్టార్ట్ చేస్తారు. వాళ్ళకు వస్తున్న లాభాలు రైతులుగా మాకెందుకు రావట్లేదు? గిట్టుబాటు ధర ఎక్కడ ఉంది? ధర లేదు, ఏం లేదు. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోయింది. ఆ రోజు వర్కర్కి ఎంత ఇచ్చేవాళ్ళు? పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు నెలకి. ఇవాళ పదిహేను వేల నుంచి ఇరవై వేలకి వెళ్ళిపోయింది. అంతా టెన్ టైమ్స్ పెరిగిపోయింది. పది పది రూపాయలు ఉన్నదాన్ని వంద రూపాయలు చేసేసారు ప్రతి ఒక్కటి. ఇప్పుడు మాకు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ మద్దతు ధర మినిమం వంద కౌంటు రెండు వందల యాభై రూపాయలు ఉండాలి. అలాగే ముప్పై కౌంట్ ధర మినిమం ఆరు వందలు ఉంటే కానీ మేము మాకు గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. మేము కరెంట్ అంటూ స్మార్ట్ మీటర్స్ గత సంవత్సరం నుంచి బిగిస్తున్నారు ఏరియాల వైజ్గా. ఆ స్మార్ట్ మీటర్స్ బిగించడం వల్ల మేము ఎంత నష్టపోతున్నామంటే ఒక ప్యానల్ బోర్డు బిగియటానికే ఒకటిన్నర లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలి. ఇలాంటి ఉన్న పరిస్థితుల్లో మేము ఖర్చు పెట్టలేని పరిస్థితి, తీసుకొచ్చిన అప్పులకి వడ్డీలు కట్టలేని పరిస్థితి. మేము చాలా తీవ్రంగా నష్టపోయి ఉన్నాము. మేము రైతుల తరపు నుంచి అడిగేదా అడిగేదేం లేదండి. మాకు సీడ్కను ఫీడ్కి ఒక లా అనేది మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.
అయితే డాలర్ పంటగా సిరులు కురిపించిన రొయ్యల పంట ఇప్పుడు ఎలా ఉంది? అసలు ప్రభుత్వం కనుక ఎలాంటి చర్యలు తీసుకుంటే రైతాంగం దీని నుంచి బయటపడతా అనుకుంటున్నారు?
ప్రభుత్వం ఏం లేదండి, ప్రభుత్వం నుంచి మాకు వచ్చేసి కరెంటు సబ్సిడీ కావాలి, అందరికి ఒకటే స్లాట్ కావాలి. రాయితీలు అంటూ మాకు ఇచ్చేది ఏమీ ఉండదు. మేత క్వాలిటీ కావాలి. క్వాలిటీ చూడటానికి కొన్ని సంస్థలు ఉన్నాయి, కనీసం పట్టించుకునే నాదుడు లేడు. వాళ్ళు కేవలం ఆఫీసులకే పరిమితం అయిపోయారు. సీడ్ క్వాలిటీ ఇవ్వాలి, క్వాలిటీ ఇవ్వట్లేదు. దీనికి ఒక చట్టబద్ధత కనుక చేకూరిస్తే మాకు కూడా చాలా బెనిఫిట్ ఉంటుందని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
అయితే అమెరికా విధించిన దిగుమతి సుంకం విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు మేము అక్కడి నుంచి బ్రోడర్స్ తెప్పిస్తారు, మెయిన్గా యుఎస్ నుంచి బ్రోడర్స్, ఇవి ఈ ప్రొబయోటిక్స్, మినరల్స్ ఇవి తెప్పిస్తారు. వాటి మీద ఏమన్నా దిగుమతి సుంకం మన సెంట్రల్ గవర్నమెంట్ తగ్గగలిగితే మనకు కూడా వాళ్ళు తగ్గగలుగుతారు. వాళ్ళు వాళ్ళు చర్చలు జరుపుకొని అందులో అమెరికా వెళ్ళేది ఓన్లీ నలభై కౌంటు, ముప్పై కౌంటు, ఇరవై కౌంట్లు తప్పించి చిన్న కౌంట్లు వెళ్ళవు. చిన్న కౌంట్లు ఇతర దేశాలకు వెళ్తాయి. యూరోపియన్ మార్కెట్కి మనకి చాలా యూరోపియన్ మార్కెట్ చాలా బాగుంటుంది. అలాంటిది ఓన్లీ యుఎస్ బేస్ చేసుకుంటున్నాం. ఈ ఉన్న సిండికేట్ అయిన ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళు కూడా యూరోపియన్ మార్కెట్ మీద కూడా దృష్టి పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
ఇది మొత్తంగా aqua రైతులు మాత్రం తాము ఏదైతే trump తీసుకున్న నిర్ణయం మాత్రం పట్ల మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఏదైతే పంట నిర్వహణకు సంబంధించి పెరిగిన పెట్టుబడులు, ఒకవైపు పెట్టుబడి, మరోవైపు ఆ మార్కెట్లో ధరల పతనం అవడం, దీంతోపాటు ఏదైతే విద్యుత్ ఆ ధరలు పెరగడం దీని aqua పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. దీంతోపాటు ఇప్పుడు తాజాగా trump తీసుకున్న నిర్ణయం మాత్రం మరింత ప్రభావాన్ని చూపిస్తుంది. ప్రభుత్వం కనుక తమను ఆదుకోకుండా ఉంటే మాత్రం aqua పరిశ్రమ కోలుకోలేని విధంగా దెబ్బతింటుందని చెప్పేసి ఆ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీంతోపాటు ఏదైతే aqua పరిశ్రమపై ఆధారపడి అనుబంధ రంగాలు పరిశ్రమ అనుబంధ రంగాల్లో పై పరిశ్రమలపై కూడా దీని ప్రభావం ఉంటుంది. దీంతోపాటు ఎంతోమంది లక్షలాది మందికి ఉపాధి కల్పించే aqua పరిశ్రమను ప్రభుత్వం ఆదుకోకుంటే మాత్రం తీవ్ర స్థాయిలో నష్టపోతుందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Aqua ఉత్పత్తులపై donald trump తీసుకున్న నిర్ణయంపై నిర్ణయం పట్ల మాత్రం aqua రైతుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. పరిస్థితులు ఇలాగే కొనసాగితే తాము aqua పంటను చే వేయలేమని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే ప్రధానంగా ఇప్పటికే జిల్లా నుంచి ప్రధాన ఎక్కువగా యాభై శాతం మేర అమెరికాకు ఎక్స్పోర్ట్ అవుతున్న నేపథ్యంలో దీని ప్రభావం aqua పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే పంట సంబంధించి ఏదైతే aqua పంట సాగు సంబంధించి ఇప్పుడు పెరిగిన పెట్టుబడులతో పాటు ఏదైతే ఆ పంటలో వస్తున్న వ్యాధులు, దీంతో పాటు పంట సాగుకు అయ్యే మేత ఖర్చులతోటి ఇప్పటికే తీవ్ర స్థాయిలో నష్టాలు ఎదుర్కొంటున్న నేపథ్యంలోనే ఇప్పుడు trump తీసుకున్న నిర్ణయం మరింత ప్రభావం చూపిస్తుందని చెప్పేసి ఇటు రైతులు చెప్తున్నారు. మరోవైపు ఒక aqua పంట సాగుకు సంబంధించి ఒక వంద కౌంటు రొయ్య పిల్లను తయారు చేసేందుకు సుమారుగా రెండు వందల యాభై రూపాయల మేర ఖర్చు అవుతుంది. ఒక ఎనభై శాతం మేర పిల్ల పెరిగితే కానీ ఇందుకు సంబంధించి రెండు వందల యాభై రూపాయల మేర ధర పలకదని పలుకుతుంటున్నారు. అయితే ఇది ఎంత ఖర్చు పెట్టి పెట్టుబడులు పెట్టి ఇంత పంటలు సాగు చేసి ఎక్స్పోర్ట్ చేసినప్పటికీ దిగుమతి సుంకం ప్రభావం పెంచడం వల్ల తాము తీవ్రంగా నష్టపోతాం. ఇక్కడి నుంచి పంటను కూడా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయలేము. మొదటి క్వాలిటీ పంట అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయలేకపోతే విదేశీ మార్గ రాదు. ఈ నేపథ్యంలో ఇక్కడ పెరిగిన పెట్టుబడులపై దాని ప్రభావం మరింత కనిపిస్తుందని చెప్పేసి ఇటు రైతులు చెప్తున్నారు. అయితే తక్షణం రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఇప్పటికే పెరిగిన పెట్టుబడులతోటి తీవ్రంగా లాస్ నష్టపోతున్న నేపథ్యంలో ఏదైతే దిగుమతి సుంకాలపై అమెరికా ప్రభుత్వం దిగుమతి సుంకాలు పె- పెంచిన నేపథ్యంలో దీనిపై ప్ర- కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఏదైతే ప్రస్తుతం ఆ, రాష్ట్రంలో కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ aqua రైతాంగ ఆ, కేంద్ర ప్రభుత్వం aqua రైతులను ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలి. దీంతో పాటు పెరిగిన మేత ఖర్చులతో పాటు ఏదైతే ఆ aqua ఇచ్చే విద్యుత్ బిల్లులను ఆ, తగ్గించి aqua పరిశ్రమకు ఆదుకునే విధంగా చర్యలు చేపట్టని చెప్పి రైతులు కోరుతున్నారు. మొత్తంగా లక్షలాది మందికి ఉపాధి కల్పించే aqua పరిశ్రమపై ట్రంప్ తీసుకున్న నిర్ణయం మాత్రం పెద్ద పిడుగుపాటుగానే గురిచేస్తుందనే చెప్పుకోవచ్చు. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే రైతాంగం మాత్రం aqua పరిశ్రమను మేము ఇంకా సాగు చేయలేము, aqua పరిశ్రమ ఆ, aqua ని పూర్తి స్థాయిలో వదిలే ఆ, వదిలేయాల్సి వస్తుంది అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తమవుతుంది. తక్షణం వేల లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్న aqua పరిశ్రమను రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ aqua రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, ప్రకాశం జిల్లా.